ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ తొమ్మిదవ అధ్యాయం. మనసులో బ్రాహ్మణత్వం, పనిలో ఋషిత్వం. ఒక వ్యక్తి యొక్క అంతరాత్మలో బ్రాహ్మణత్వము మేల్కొన్న వెంటనే అతని పనుల్లో ఋషిత్వం అతి సహజంగా వ్యక్తమవుతుంది. ఇక్కడ బ్రాహ్మణ అనే పదాన్ని గురువుగారు ఒక కులానికి సంబంధించి వాడడం లేదు, జ్ఞానం వికాసం పొందడం గురించి చెప్తున్నారు. అందుకే దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఒక వ్యక్తి యొక్క అంతరాత్మలో జ్ఞానం అనేది మేల్కొంటే వెంటనే అతని పనుల్లో ఋషిత్వం అనేది అతి సహజంగా వ్యక్తమవుతుంది. ప్రలోభాల్ని జయించే నైతిక బలము కలిగిన వ్యక్తి బ్రాహ్మణుడు. అతడు తృష్ణను ప్రతిఘటిస్తాడు. సగటు పౌరుని వలె జీవించడంలో ఆనందాన్ని, సంతృప్తిని పొందుతాడు. ఇక్కడ బ్రాహ్మణుడు అని ఎవరిని అంటారో గురువుగారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. మొదటి క్వాలిటీ, ప్రలోభాల్ని జయించే నైతిక బలం ఉన్న వ్యక్తిని బ్రాహ్మణుడు అనొచ్చు. అంటే ఎలాంటి ప్రలోభాలకు కూడా లోను కాడు. ఇంకా ఎలాంటి వాడంటే తృష్ణను ప్రతిఘటిస్తాడు అంటున్నారు. అంటే కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలను దగ్గరకు రానివ్వని వాడు బ్రాహ్మణుడు. ఇక మూడవది, చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడపగలిగిన వాడు బ్రాహ్మణుడు. అంటే ఇలాంటి వాళ్ళ వాళ్ళని బ్రాహ్మణుడు అనొచ్చు అని. ఇలాంటి లక్షణాలే ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి, అందరిలో కూడా బ్రాహ్మణత్వం అనేది ఉదయించాలి అని చెప్తున్నారు. బ్రాహ్మణత్వాన్ని ఏ విధంగా అలవరుచుకోవాలో చిన్నతనంలోనే నా గురుదేవుల నుండి మార్గదర్శనం పొందాను. ఆ సూచనలను పాటించి నేను బ్రాహ్మణునిగా తిరిగి జన్మించాను. బ్రాహ్మణ వంశంలో జన్మించడంలో విశేషం లేదు. పూర్వజన్మలలో పశుతుల్యమైన ఆత్మ కలిగిన అనేక మానవ శరీరాల్ని ధరించి విడచి ఉండవచ్చు. ఈ అనంత యాత్రలో పాపభారము ఫలితంగా వచ్చే దుఃఖ భారంతో ఎన్ని పశుతుల్య జన్మలు పొందానో నాకు జ్ఞాపకం లేదు. బ్రాహ్మణునిదని నిజంగా పిలువదగిన ఈ జన్మలో సాధించిన సాఫల్యములకు నేను పరమానందాన్ని పొందుతున్నాను. జంతు శరీరంలో దేవమానవునిగా నన్ను నేను పరివర్తన చేసుకును అపూర్వ అవకాశము, ఆనందము నాకు లభించినది. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు పుట్టడమైతే బ్రాహ్మణ వంశంలోనే పుట్టారు. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే, బ్రాహ్మణ వంశంలో జన్మించడంలో విశేషం అనేది లేదు. నా గురుదేవుల మార్గదర్శనం పొంది ఆ సూచనలను పాటించి నేను బ్రాహ్మణత్వాన్ని సంపాదించాను. అంటే బ్రాహ్మణునిలాగా జీవించాను. అదే నాకు మళ్ళీ తిరిగి జన్మ.
ద్విజత్వం అంటారు కదా, ఆ విధంగానన్నమాట. అంటే ఏ కులంలోనైనా పుట్టనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ద్విజత్వాన్ని పొందే అవకాశం అనేది ఉంటుంది. చేయాల్సిందల్లా ఆ లక్షణాలని మనం పుణికిపుచ్చుకోవడమే. ఇంకా ఇక్కడ ఏమంటున్నారంటే, పూర్వజన్మలలో పశుతుల్యమైన ఆత్మ కలిగిన అనేక మానవ శరీరాల్ని ధరించి విడిచి ఉండవచ్చు. అంటే మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి భూమి మీద అని చెప్తూ ఉంటారు. పునరపి జననం పునరపి మరణం అంటూ ఒక ఆత్మకు ఎన్నిసార్లు పుడతామో ఎన్నిసార్లు చనిపోతామో అనేది అసలుకి లెక్కే లేదు. కాబట్టి ఈ అనంత యాత్ర ఏదైతే ఉందో దీనిలో పశువుగా పుట్టి ఉండవచ్చు, పక్షిగా పుట్టి ఉండి ఉండవచ్చు, లేదా మనిషిగా పుట్టినా మంచిగా ఉండకుండా ఉండే జన్మ కూడా పొంది ఉండవచ్చు. కాబట్టి ఈ అనంత యాత్రలో ఎలాంటి శరీరాలను ధరించామో తెలీదు, ఎన్ని శరీరాలను విడిచానో కూడా తెలియదు. కానీ బ్రాహ్మణుంది అని నిజంగా పిలువదగిన ఈ జన్మలో సాధించిన సాఫల్యం మాత్రం నేను పరమానందాన్ని పొందుతున్నాను అని చెప్తున్నారు. జంతునాం నరజన్మ దుర్లభం అంటారు కదా, అలా ఈ శరీరంలో దేవమానవునిగా నన్ను నేను పరివర్తన చేసుకునే అపూర్వమైన అవకాశము, ఆనందము నాకు లభించింది అని చెప్తున్నారు. బ్రాహ్మణుడు అని అనిపించుకునే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ శక్తిలో కొద్ది భాగాన్ని మాత్రమే తమ వ్యక్తిగత అవసరాలకు, కుటుంబ అవసరాలకు వినియోగిస్తారు. కాబట్టి వారి వద్ద చాలా శక్తి మిగిలి ఉంటుంది. అంటే ఇది బ్రాహ్మణత్వ లక్షణం అన్నమాట. కాబట్టి ఆ మిగిలిన సమయాన్ని కానివ్వండి, శక్తిని కానివ్వండి, ప్రజాసేవ కోసం అలవరుస్తారు. దీనినే ఋషిత్వం అంటారు. ఈ ఋషిత్వాన్ని అలవర్చుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ తమకు మిగిలిన సమయాన్ని, శ్రమను, వాళ్ళ దగ్గర ఉన్న వనరులను, శక్తియుక్తులను ఎక్కడ సద్వినియోగపరుచుకోవాలో అని మాత్రమే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అంతేగాని ఉన్నంత మాకే వాడేసుకోవాలి, లేదంటే మా తర్వాత వాళ్ళకి దాచిపెట్టాలి అనే ఆలోచన వీరికి ఉండదు. దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని ఉదాహరణలు కూడా గురువుగారు ఇస్తున్నారు. ఏనుగులు, ఒంటెలు, గేదెలు, ఈ వీటన్నింటికీ చాలా పెద్ద పెద్ద కడుపులు ఉంటాయి. కాబట్టి ఆ కడుపులు నింపుకోవడానికే అవి వాటి సమయాన్నంతా కూడా వినియోగించుకోవాలి. అంటే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది వాటి సమయాన్ని అన్నింటినీ కూడా ఈ కడుపు నింపుకోవడానికే అవి ఉపయోగిస్తాయని. కానీ మనిషికి కౌశల్యము, నైపుణ్యము ఈ రెండు కూడా ఉంటాయి. అదేవిధంగా తనకి ఏదైనా అవసరమైన వనరులు కావాలంటే కుటుంబం నుంచో మిత్రుల నుంచో కాస్త సహకారాన్ని సంపాదించుకోగలుగుతారు.
సామర్థ్యం కలిగిన మనసు కూడా వీళ్ళకు ఉంటుంది, ఆ మార్గాలు తెలిసిన మనసు. కాబట్టి మనిషి చాలా సులభంగా తన బతుకు తెరువును సంపాదించుకోగలుగుతాడు. తెలివితేటల ద్వారా, నైపుణ్యం ద్వారా, చాకచక్యం ద్వారా, సహకారం ద్వారా, ఈ విధంగానన్నమాట. అంతేకాదు, మనిషి యొక్క కడుపు చిన్నది. నెమళ్ళు పావురాలు సైతం తమ అవసరాలను తీర్చుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ మనిషి బ్రతుకు తెరువు అనేది ఒక సమస్య కాదు. బ్రతుకు తెరువు కోసం, కడుపు నింపుకోవడం కోసం అయితే కొద్ది గంటలు పనిచేస్తే కూడా సరిపోతుంది. ఆ విధంగా కానీ జీవిస్తే మనిషి దగ్గర ఎన్నో గంటల సమయం ప్రజాసేవకు మిగులుతుంది. అంటే ఒక బ్రాహ్మణత్వంలో బ్రాహ్మణత్వ లక్షణాలతో జీవించడం వల్ల ఈ ఈ విధంగా సమయము, శ్రమ, శక్తి, డబ్బు అన్నీ మిగులుతూ ఉంటాయి. అంటే నిరాడంబరమైన జీవితాన్ని కూడా అవలంబిస్తూ ఉంటారు కాబట్టి. అయితే బ్రాహ్మణత్వం ద్వారా ఈ విధంగా ఇవి మిగిలితే దానిని లోక కళ్యాణకరమైన పనుల కోసం వినియోగించడం, ఆ శ్రమని, వనరుల్ని, సమయాన్ని, వాటిని అన్నింటినీ కూడా అది ఋషిత్వం అనిపించుకుంటుంది. కాబట్టి మనసులో బ్రాహ్మణత్వం అనేది ఉంటే దానిని పనిలో ఋషిత్వం ద్వారా చూపించవచ్చు. అయితే ఇది ఎలా అనే ప్రశ్నకు సమాధానం కను కనుక్కోవడం మాత్రం దానికి ఎక్కువ సమయం అయితే అవసరం లేదు. ఎందుకంటే ఎంతోమంది మహాత్ముల జీవితాలు మనకి ఉదాహరణలు. వ్యక్తి ఆ మహాత్ముల్లో ఎవరినైనా సరే తమకు ఆదర్శంగా స్వీకరించవచ్చు అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. రాక్షసులకు మాత్రము విశృంఖలములు తీరనివి అయిన తృష్ణలు ఉండును. అపరిమితమగు సంపదను వనరులను కూడబెట్టి వానిని విశృంఖలముగా అనుభవించుటకు వారు పథకములను వేయుదురు. కానీ హిరణ్యాక్షుని నుండి అలెగ్జాండర్ వరకు ఏ ఒక్కరును ఆ కోర్కెను తీర్చుకొనలేకపోయినారు. హిరణ్యాక్షుడు కానివ్వండి, అలెగ్జాండర్ కానివ్వండి, మొత్తం ఈ భూమంతా నాకే కావాలి అన్నారు, ఈ విశ్వమంతా నాదే అన్నారు. కానీ చివరికి వాళ్ళకి ఏమీ మిగల్లేదు. కాబట్టి ఎన్ని పథకాలు వేసినా, ఎంత శ్రమించినా కూడా అంతా నాకే కావాలి, మొత్తం నాదే అనే ఈ స్వార్థ చింతన ఏదైతే ఉందో, తీరని తృష్ణ ఏదైతే ఉందో, ఇదంతా కూడా కేవలం ఒక రాక్షస చర్యలాగే మిగిలిపోతుంది తప్పితే దానివల్ల ప్రయోజనమేమీ ఉండదు. ఆత్మకు భగవానునికి మధ్య గల సమాగమ బిందువు వద్ద దేవమానవుడు ఆవిర్భవించును. అతనికి మహాత్ముడు, సాధువు, సంస్కర్త, అమరవీరుడు వంటి పేర్లు కూడా ఉన్నవి.
ప్రాచీన కాలములో అట్టి వ్యక్తులను ఋషులని పిలుచువారు. ఆ ఋషుల అవసరము కనీస స్థాయిలో ఉండెడివి. వారు తమ తమ వనరులను, శక్తియుక్తులను యుగధర్మము యొక్క అవసరములను తీర్చు మహాకార్యములకు వినియోగించెడివారు. ఇక్కడ శ్రీరామ శర్మ ఆచార్య గారు దేవమానవుల గురించి చెప్తూ ఉన్నారు. అంటే మనిషిలో దైవత్వం అనేది వికసించినప్పుడు వాళ్ళని దేవమానవులు అని, మహాత్ములు అని, సాధువులు అని, సంస్కర్తలు అని, అమర అమరవీరులు అని, ఇలాగా వాళ్ళు చేసిన పనిని బట్టి ఒక్కొక్క పేరుని కూడా వినియోగిస్తూ ఉంటారు. ప్రాచీన కాలంలో అయితే ఋషులు అని పిలిచేవారు. వీరి అవసరాలు ఏ విధంగా ఉంటాయి అంటే చాలా కనీస స్థాయిలో ఉండేవి. అంటే చాలా సాదా నిరాడంబరమైన జీవన విధానం అన్నమాట. వాళ్ళు తమ వనరుల్ని కానివ్వండి, శక్తియుక్తుల్ని కానివ్వండి, కేవలము యుగధర్మం యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి మాత్రమే ఆ మహాకార్యాలకే వినియోగించేవారు. ధార్మికమైన ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని పెంచడానికి దోహదపడేవారు. వినాశకారుల దుర్మార్గములకు వారు అడ్డుకట్ట వేసెడివారు. నిర్మాణాత్మక కార్యక్రమములలో ఒక్కొక్క అడుగు పురోగమించుచు దివ్య గుణములను ఒక్కొక్కటిగా సమీకరించుచు వారు మహత్తర కృషి జరిపినారు. ఇంకా వీరి లక్షణాలు ఏంటి అంటే వినాశకారులు అంటే దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దుర్మార్గాలకి అడ్డుకట్ట వేసేవాళ్ళు. అదేవిధంగా నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు అంటే మంచి పురోగమనం కోసం ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేస్తూ ఉండేవాళ్ళు. దివ్య గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సేకరించడం, సమీకరించడం అన్నమాట. అంటే దివ్య గుణాలన్నీ ప్రోధి చేస్తే ఏ విధంగా ఉంటారో ఆ విధంగా వాళ్ళు ఒక మహత్తర కృషి జరిపేవాళ్ళు ఈ దివ్య గుణాలన్నింటినీ కూడా ఒక దగ్గరికి సమీకరించడానికి. నైతిక సంయమనం కొరవడిన భావావేశముతో కూడిన భక్తిని నేను ఆమోదించలేను. నైతిక విలువలు అనేవి ఉండాలి, నైతిక సంయమనం అనేది ఉండాలి. అది లేకుండా కేవలం భావావేశంతో భక్తి అనేది ఉంటే అది ఆమోదింపదగినది కాదు, నేను ఆమోదించలేను అంటున్నారు. ఋషుల జీవన విధానం అనుసరించదగినదని నేను భావించాను. ఆ ఋషి సంప్రదాయముల పునరుద్ధరణకై నా సమయమును, నా వనరులను అన్నింటినీ సమీకరించుటకు నేను ప్రయత్నించాను. నిరంతరము ఏకాగ్రము అయిన కృషి జరుపు వ్యక్తులు చిన్న మొత్తముల ద్వారా కాలక్రమములో అపారమైన సంపదను కూడబెట్టగలుగుతారు. పక్షి ఒక్కొక్క గడ్డి పరకను ప్రోగు చేసి చక్కని గూడును నిర్మించును. ఋషి సంప్రదాయములను పునరుద్ధరించు అవకాశం లభించుట నా మహాభాగ్యము.
నిరంతరము కూడా ఏకాగ్రమైన కృషి జరిపే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్నగా చేస్తూ వస్తున్నప్పటికీ కూడా కాలక్రమంలో వాళ్ళు అపారమైన పనులను చేయగలుగుతారు అని ఇక్కడ దీని అర్థం అన్నమాట. ఏ విధంగా అయితే పక్షి ఒక్కొక్క గడ్డి పరకను పోగు చేసి చక్కగా ఒక గూడు నిర్మించుకుంటుందో ఆ విధంగా అన్నమాట. ఋషి సాంప్రదాయాలను పునరుద్ధరించడం అనేది నిజంగా నాకు కలిగిన మహద్భాగ్యము అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. ఋషులు ఆ కాలంలో సమయానుసారంగా వేరువేరు పనులను తీసుకొని పూర్తి చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నది అత్యవసర పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులలో అనేక కార్యాలను ఒకేసారి త్వరితగతిని పూర్తి చేయవలసి ఉన్నది. ఇంటికి నిప్పు అంటుకున్నప్పుడు దానిని ఆర్పే ప్రయత్నంలో పెద్దవారి నుండి చిన్నవారి వరకు అందరూ వారికి చేతనైన సహాయం చేస్తారు. నివారించే ప్రయత్నం, రక్షించే ప్రయత్నం ఏక సమయంలో జరుగుతాయి. మనం ప్రపంచవ్యాప్తంగా ఈ విధమైన విపత్కాలంలో ఉన్నాము. ఋషుల ద్వారా నాకు ఇవ్వబడిన పనులన్నీ వారు తమ కాలంలో ఒక్కొక్కరు విడిగా చేశారు. కానీ ఒకే కాలంలో నేను బహుముఖ జీవితం గడపవలసి వచ్చింది. దీనికి అవసరమైన ప్రేరణ, సహాయం, మార్గదర్శకత్వం నాకు నా గురుదేవుల నుండి లభించినది. ఆ కాలంలో ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సమయానుసారానికి తగినట్లుగా వాళ్ళు చేయాల్సిన కార్యాలను ఒక్కొక్క ఋషి ఒక్కొక్క కార్యం అన్నట్లుగా తీసుకొని దానికి తగినట్లుగా చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడున్న మన పరిస్థితి ఎలాంటిది అంటే ఇది అత్యవసర పరిస్థితి లాంటిది. ఒక ఇంటికి నిప్పు అంటుకుంటే చేతనైనా చేత కాకపోయినా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు ఏ విధంగా అయితే చేసి ఆ మంటను ఆర్పడానికి ప్రయత్నం అనేది చెయ్యాలో ఆ విధంగా ఇప్పుడు అత్యవసర పరిస్థితి అనేది ఉంది. ఆ రోజు ఋషులు విడివిడిగా ఒక్కొక్కరిగా చేసిన ఆ కార్యాలన్నింటినీ కూడా ఈరోజు నేను ఒక్కడినే పూర్తి చేయాల్సిన పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. దీనికి మా గురువుగారి సహాయం, ప్రేరణ, మార్గదర్శ మార్గదర్శకత్వం అనేవి లభించాయి అని కూడా చెప్తున్నారు. ఈ శరీరంతో నేను చేయగలిగినదంతా పూర్తి తత్పరతతో, తన్మయత్వంతో చేశాను. పరిపూర్ణ విశ్వాసంతో చేశాను. అందువల్ల అవన్నీ ఎవరో ముందే చేసి పెట్టారా అన్నట్లు సులభంగా నెరవేర్చబడ్డాయి. కృష్ణుని సారథ్యం, అర్జునుని గాండీవము అను ప్రాచీనమైన మాట నా విషయంలో అక్షరాలా నిజమైంది. యుగ పరివర్తన లాంటి పెద్ద సంఘటన పరమాత్మ ఉద్దేశ్యం వల్ల జరిగినా దాని పూర్తి మహత్యం ఋషులకు ఇవ్వబడుతుంది. ఇదే వారి సాధన పాత్రతలకు సర్వోత్తమ బహుమతి. నాకు కూడా ఆ బహుమతి ఇవ్వబడింది. నా జీవితము ధన్యమైనది, చరితార్థమైనది. నాకు సుదూర భవిష్యత్తులో జరిగేది స్పష్టంగా కనిపిస్తుంది. కనుక ఇలా వ్రాయడానికి ఏమాత్రం సంకోచించడం లేదు.
యుగ పరివర్తన అనే పని పరమాత్మ ఉద్దేశం వల్ల జరిగినా కూడా ఆ సంఘటన అనేది, కానీ పూర్తి క్రెడిట్ మాత్రం ఋషులకే ఇవ్వవచ్చు, ఇవ్వబడుతుంది అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే వారి సాధన, వారి పాత్రతకు దక్కిన సర్వోత్తమ బహుమతిది. నాకు కూడా దక్కింది ఆ బహుమతి. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే అంటే నా జీవితం ధన్యమైంది, చరితార్థమైంది దీనివలన అని చెప్తూ ఉన్నారు. భవిష్యత్తులో, సుదూర భవిష్యత్తు అంటే రాబోయే ఆ కాలం ఏదైతే ఉందో అది నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే నేను అనుకున్న ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో, ఫలితాలు ఏవైతే ఉన్నాయో, యుగ పరివర్తన అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం నాలో ఉంది. ఏ సంకోచం కూడా లేదు ఇది రాయడానికి అని చెప్తున్నారు. పూర్వకాలపు ఋషుల స్థూల శరీరాలు ఇప్పుడు లేవు, కానీ వారి చైతన్యము సూక్ష్మ శరీరాలతో నిర్ధారిత స్థలాలలో ఇప్పటికీ ఉంది. వారినందరినీ నాకు పరిచయం చేసి వారి అరుగు అడుగు జాడల్లో నడవాలి అని ఆదేశించారు గురుదేవులు. వారందరి కార్యపద్ధతిని అవలంబించడానికి దేవాత్మ హిమాలయాలకు ప్రతీకగా హరిద్వార్లో ఒక ఆశ్రమం శాంతికుంజ్ స్థాపించి యుగ పరివర్తన చక్రానికి సువ్యవస్థితమైన గతిని ఇవ్వమన్నారు. శాంతికుంజ్లో దేవాత్మ హిమాలయాలన్నమాట. అంటే ఇక్కడ చెప్పడము దేవాత్మ హిమాలయాలకు ప్రతీకగా శాంతికుంజను స్థాపించమని. ఋషుల అందరి అడుగుజాడల్లో నడవడానికి, వాళ్ళు ఆపిన కార్యక్రమాలు పూర్తి చేయడానికి, సూక్ష్మ శరీరాలతో ఎవరైతే దేవాత్మ హిమాలయాలలో ఉన్నారో వాళ్ళ కోరికలు తీర్చడానికి. తపః పునీతులైన మహామానవులు ఋషులు హిమాలయాల్లో ఉండి చేసిన విభిన్న కార్యాలను నా మూడవ హిమాలయ యాత్రలో చాలాసార్లు గుర్తు చేశారు. వీరు భగీరథుడు గంగోత్రి, పరశురాముడు యమునోత్రి, చరకుడు కేదార్నాథ్, వ్యాసుడు బదరీనాథ్, యాజ్ఞవల్క్యుడు త్రియుగ్ నారాయణ్, ఆదిశంకరాచార్యులు జ్యోతిర్మఠం, జమదగ్ని ఉత్తరకాశీ, పతంజలి రుద్రప్రయాగ, వశిష్ఠుడు దేవప్రయాగ, పిప్పలాదుడు సూత శౌనక లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఋషికేశం, దక్ష ప్రజాపతి కణాదుడు విశ్వామిత్రుడు ఇతర సప్త ఋషులు చైతన్య మహాప్రభువు సంత్ జ్ఞానేశ్వర్ తులసీదాసుల కర్తృత్వాలను చూపించారు. బుద్ధ భగవానుని పరివ్రాజక ధర్మచక్రాన్ని ఈనాటి పరిస్థితులకు అనుగుణంగా సంగీతం, సంకీర్తన, ప్రజ్ఞాపురాణ కథల ద్వారా దేశ విదేశాలలో విస్తరింపజేసి ప్రజ్ఞావతరణ ద్వారా బుద్ధావతారం యొక్క ఉత్తరార్ధాన్ని పూర్తి చేయమని నన్ను ఆదేశించారు. సమర్థ రామదాసుగా నాచే ఏ విధంగా పదహారవ శతాబ్దంలో హనుమంతుని మందిరాలు, వ్యాయామశాలలు నిర్మింపజేసినారో అలాగే ఈసారి ప్రజ్ఞాపీఠాలు, చరణపీఠాలు, జ్ఞాన మందిరాలు, స్వాధ్యాయ మండలులు నిర్మింపవలసి ఉన్నది అని గురుదేవులు హిమాలయాల్లోనే ఆదేశించారు. అంటే ఇవన్నీ కూడా మూడవ హిమాలయ యాత్రను గుర్తు చేసుకుంటూ చెప్తున్నారు గురు ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు. ఇందులో భాగంగానే ఇది చెప్తూ మనకు ఒక మాట కూడా ఇక్కడ చెప్తున్నారు. పదహారవ శతాబ్దంలో సమర్థ రామదాసుగా నేను ఉన్నప్పుడు ఏ విధంగా అయితే హనుమంతుని మందిరాలను, వ్యాయామశాలలను నిర్మింపజేశానో ఆ విధంగా ఇప్పుడు ఈ జన్మలో ప్రజ్ఞాపీఠాలు, చరణపీఠాలు, జ్ఞాన మందిరాలు, స్వాధ్యాయ మండళ్ళు ఇవన్నీ కూడా నిర్మించమని చెప్తున్నారు మా గురువు గారు అంటున్నారు. దీనిని బట్టి గురుదేవుల పూర్వజన్మలు మూడు జన్మలు చూపించారు కదా శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వాళ్ళ గురుదేవులు. అందులో సమర్థ గురు రామదాసు అనేది ఇక్కడ ఒకటి ప్రస్తావించారు. శాంతి కుంజమును దేవాత్మ హిమాలయాల ప్రతీకగా చేయమని గురుదేవులు ఇచ్చిన ఆజ్ఞ చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని. అనేక మంది సహాయపడితే అయ్యేది. అంతేగాక ఆధ్యాత్మిక ధ్రువ కేంద్రమైన హిమాలయాలలో ఉన్న సూక్ష్మ శరీరధారులైన ఋషుల ఆత్మలను ఆకర్షించి ప్రాణ ప్రతిష్ఠ చేయవలసి ఉన్నది. ఇదంతా దేవతల పరంపరలో అద్భుతము. ఇది వరకు ఎక్కడా జరగని ప్రయోగం. దేవతల మందిరాలు అనేకం ఉన్నాయి. వేరువేరుగా ఒకచోట అనేక మంది దేవతల స్థాపన కూడా కొన్ని చోట్ల ఉంది. కానీ సమస్త దేవతల ఋషుల ప్రాణప్రతిష్ఠ ఒకేసారి ఒకే చోట ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. అంతేగాక ఆయా ఋషుల ప్రత్యేక శక్తుల దివ్య స్పందనలను, పవిత్రతను సాధించిన సాధకులు ఇక్కడ గుర్తించగలుగుతారు. శాంతికుంజ్లో దేవాత్మ హిమాలయాలు స్థాపన జరిగినప్పుడు అక్కడ ఆ ఋషుల యొక్క ప్రత్యేక శక్తులు, దివ్య స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని పవిత్రత సాధించిన సాధకులు ఎవరైనా అక్కడికి వెళ్ళినప్పుడు గుర్తిస్తారు అని గురువు గారు చెప్తున్నారు. ఈ విధంగా శాంతికుంజం, బ్రహ్మవర్చస్సు, గాయత్రి తీర్థము ఋషులందరి శక్తులకు ప్రాతినిధ్యం వహిస్తాయి. కాబట్టి సకల దేవతల, సకల ఋషుల తీర్థము ఈ గాయత్రి తీర్థము. వారందరికీ ప్రాతినిధ్యంగా శాంతికుంజ ఉంది అని చెప్తున్నారు. శ్రీరాముడు లంకను జయించడానికి రామరాజ్య స్థాపన కొరకు రామేశ్వరం వద్ద శివ ప్రతీకను స్థాపించారు. అంటే శివలింగాన్ని పెట్టాడు అంటాం కదా, అది చెప్తున్నారు.
యుగ నిర్మాణం కొరకు సంఘర్షణ, నవసృజన ప్రతిమను ప్రాణప్రతిష్ఠ చేయమని ఆదేశం ఇవ్వడం నా సౌభాగ్యం. శాంతికుంజ్లో ఐదు ప్రయాగలు, ఐదు కాశీలు, ఐదు నదులు, ఐదు సరోవరాల సహితంగా హిమాలయాలను చూడవచ్చు. అక్కడ ఋషులందరి దివ్యస్థానాలను కూడా దర్శించవచ్చు. అద్భుతమైన దేవాలయాలకు, దుర్గమ ప్రాంతాలకు వెళ్ళి దర్శించడం చాలా కష్టంతో కూడిన పని. కానీ దాని లఘు సంస్కరణ శాంతికుంజ్లో చూడవచ్చును. రాముడు లంకను జయించడానికి, రామరాజ్య స్థాపన చేయడానికి, ఈ రెండు విషయాలకు, అంటే ఒకటి అసుర వధ, రెండవది రామరాజ్య స్థాపన, అంటే ఒక మంచి విషయం, సృజన, సంఘర్షణ, సృజన, ఈ రెండిటి కొరకు కూడా ఒక శివ ప్రతీకను స్థాపించారు. అదేవిధంగా యుగ నిర్మాణం కోసముగా సంఘర్షణ, సృజన రెండు కూడా చేయవలసిన అవసరం ఉంది కదా. దీనికోసం ప్రతిమను ప్రాణప్రతిష్ఠ చేయమని ఆదేశం ఇవ్వడం నా సౌభాగ్యం అని చెప్తున్నారు. అంటే ఈ శాంతికుంజ్లో ఐదు ప్రయాగలు, ఐదు కాశీలు, ఐదు నదులు, ఐదు సరోవరాలు, అంటే మనము ఒక్కసారిగా ఇవన్నింటినీ ఎక్కడా చూడలేమన్నమాట. మనము హిమాలయాల్ని చూడాలన్నా, నదులు సరోవరాలు చూడాలన్నా, అంటే ఋషులందరి దివ్య స్థానాలను దర్శించాలన్నా, దేవాలయాలను దర్శించాలన్నా, అంటే అన్నింటి యొక్క శక్తి కూడా ఇక్కడ నిక్షిప్తం చేయబడి ఉంది అని చెప్తున్నారు. వాటన్నింటి లఘు సంస్కరణను శాంతికుంజంలో చూడవచ్చు అని చెప్తున్నారు. శాంతికుంజ్ దర్శనం చేస్తే కష్టం లేకుండా ఎన్నింటిని దర్శించినట్లు కదా, ఎన్ని దివ్య స్థానాలను దర్శించినట్లు కదా. జై గురుదేవ్. ఈ అధ్యాయంలోని మిగిలిన భాగాన్ని వేరొక వీడియోలో చూద్దాము. స్వస్తి.